సమయం లేదు మిత్రమా, ఇది సత్యమా అసత్యమా? ఫ్రెండ్స్, సమయం లేదు సమయం లేదు అని కొద్దిమంది బాధపడుతూ ఉంటారు. కానీ ఆ సమయాన్నే వారు ఎలాంటి బాధ స్పృహ లేకుండా వృధా చేసేస్తూ ఉంటారు. చాలామంది గుర్తించని విషయం ఏంటంటే సమయం అందరికీ ఒకేలా ఉంటుందని, అందరి విషయంలో సమయం సమన్యాయాన్నే పాటిస్తుంది అని, కాలం కదులుతూనే ఉంటుందని. గాలిని ఒక సీసాలో బంధించినట్టు మనం సమయాన్ని ఓ సీసాలో బంధించలేం. రేపటి కోసం ఏ బ్యాంకు లాకర్లో కూడా దాచుకోలేం. ఈ నిమిషం వెళ్లిపోయిందంటే ఎప్పటికీ వెళ్లిపోయినట్టే. సమయం గురించి చాలా చక్కగా ప్రేమాభిషేకం సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు పాడినట్టు, ఆగదు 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 ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము అని. ఫ్రెండ్స్, నిజమే కదా, ఒక నిమిషం కూడా కాలచక్రం ఎవరి కోసం ఆగదు. కాలం క్రమశిక్షణతో తన పని చేసుకుంటూ పోతుంది. ఆ కాలానికి విలువ ఇవ్వని వ్యక్తికి ఓటమి అనే శిక్ష మాత్రమే మిగులుతుంది. ఫ్రెండ్స్, చాలా మంది ఎన్నో ముఖ్యమైన పనులు చేయడానికి కూడా సమయం లేదు అని అంటుంటారు. వాస్తవానికి సమయం అనేది బిలియనీర్కైనా బిచ్చగాడికైనా సమానంగానే ఉంటుంది. ప్రతిరోజు 24 గంటలే కదా. సో ఈ కాలాన్ని మనం ఎలా వాడుకుంటున్నాము అనేదే ముఖ్యం. సో ఈ కాలాన్ని సరిగ్గా వాడుకోవడానికి ఉపయోగపడే ముఖ్యమైన 4 విషయాలు. వాయిదాపై వాయిదా వేస్తూ వెళితే ఎలా? Time is money అని మీరు వినే ఉంటారు. అయితే ఏదైనా వస్తువుని మనం కొంటున్నప్పుడు దానికి చెల్లించే డబ్బులు వాయిదా పద్ధతిలో కడితే బాగానే ఉంటుంది. కానీ జీవితంలో చేయాల్సిన ముఖ్యమైన పనులకి వాయిదా పద్ధతి మంచిది కాదు. అయితే కొద్దిమంది వ్యక్తులు తాము చేయాల్సిన ముఖ్యమైన పనులను కూడా వాయిదా వేస్తూ ఉంటారు. ఆ తర్వాత చేద్దాంలే అనుకుంటారు. కానీ తిరిగి ఆ సమయానికి మళ్లీ ఆ పని చేయడాన్ని వాయిదా వేసేస్తారు. అలా ఎందుకు చేస్తారు అని చూస్తే కొద్దిమందికి వారు చేయాల్సిన పనిలో సక్సెస్ రాదేమోనని భయపడటం కూడా ఒక కారణం కావచ్చట. అలా ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ ఉన్నవారు తమ పనిని వాయిదా వేయడం చాలా సహజంగా జరుగుతుంది. మరికొద్ది మందికి బద్ధకమే వారి బలహీనత అట. ఈ రెండింటికి విరుగుడు వాయిదాపై యుద్ధం ప్రకటించి ముఖ్యమైన పనుల విషయంలో ఆ నిమిషంలో ఆ ప్రాంతంలోనే ఓ అడుగు ముందుకు వేయాలి. ప్రాధాన్యతని పదిలంగా పట్టుకుని పాటించాలి. మనలో చాలామంది అర్జెంటుగా చేయాల్సిన పనులకి ప్రాముఖ్యత కలిగిన పనులకి వ్యత్యాసాన్ని గుర్తించరు. ఏ పనికైతే తక్కువ సమయం ఉందో ఆ పని చేస్తూ వెళతారు. అయితే ముందుగా మనం తక్షణమే చేయాల్సిన పనికి ప్రాముఖ్యత కలిగిన పనికి ఉన్న వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చాలా సందర్భాల్లో తక్షణమే చేయాల్సిన పని మనకి అత్యంత ముఖ్యమైనది అనిపిస్తుంది. అలా గడియారంతో పోటీ పడుతూ పరిగెడుతాం. కానీ ఎలాంటి గొప్ప విజయాన్ని పొందలేం. ఓ రైల్వే స్టేషన్లో ఏ ట్రైన్ ముందుగా వస్తే ఆ ట్రైన్ ఎక్కలేం కదా. మనల్ని గమ్యానికి తీసుకువెళ్లే ట్రైన్ మాత్రమే ఎక్కినట్టు ఓ పని అర్జెంట్ అయినంత మాత్రాన తన జీవితానికి ఉపయోగపడాల్సిన అవసరం ఏమీ లేదు అని గుర్తించాలి. అది మన లక్ష్యానికి ముఖ్యమైనది కాకపోవచ్చు. కాబట్టి మన లక్ష్యం చేరడానికి చేయాల్సిన పనులను ముందుగా నిర్ణయించుకోవాలి.
కాలాన్ని పెట్టుబడిగా పెట్టే దారి కనిపెట్టాలి. ఏ పని చేయాలన్నా ఆ పనికి కొంత సమయం, శక్తి మనం ఖర్చు చేయాల్సి ఉంటుంది కదా. అయితే డబ్బులు ఖర్చు పెట్టడానికి, పెట్టుబడిగా పెట్టడానికి ఉన్న వ్యత్యాసం లాగానే మన సమయాన్ని ఈ నిమిషం దుబారాగా ఖర్చు పెట్టొచ్చు, లేదా మన లక్ష్యాలకు, భవిష్యత్తుకు పెట్టుబడిగాను పెట్టవచ్చు. అయితే ముందుగా మనం సరైన విధంగా కాలాన్ని పెట్టుబడి పెట్టడం నేర్చుకోవాలి. ఎలా అయితే ఓ రైతు తన పొలంలో ఎలాంటి పంట పండిద్దాం అనుకుంటే అలాంటి పంటకు సంబంధించిన విత్తనాలు నాటినట్టు, మన జీవితంలో కోరుకునే ఫలితాలకు తగ్గట్టుగానే మన లక్ష్యాలకు సంబంధించిన పనులపై మన సమయాన్ని పెట్టుబడిగా పెట్టాలి. అందుకోసం మన జీవితంలో ఎలాంటి ఫలితాలు కావాలో ముందుగా నిర్ణయించుకోవాలి. ఆ తర్వాత పెట్టుబడిగా మన సమయాన్ని ఖర్చు చేయాలి. మన తిప్పలు తగ్గాలంటే అప్పగింతలు అవసరం. ఫ్రెండ్స్, కొద్దిమంది పర్ఫెక్షన్ అనే పేరుతో అన్ని పనులు వారే చేయాలనుకుంటారు. అనవసరంగా ప్రతి పని వారే చేయాలనుకున్నప్పుడు వారి దగ్గర సమయం సరిపోదు. కాబట్టి వారు కోరుకునే అన్ని పనులు చేయలేకపోతారు. ఈ సమస్య నుండి బయటపడటానికి ఓ మంచి దారి సమర్థులైన ఇతరులకు మన పనిలోని కొంత భాగాన్ని వారికి అప్పగించడం. ఒక క్రమ పద్ధతిలో సరైన వ్యక్తికి ఈ విధంగా కొంత పనిని, బాధ్యతని అప్పగించడం ద్వారా మీ సమయాన్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. ఆ మిగిలిన సమయంలో ఇతర ముఖ్యమైన విషయాలపై మీరు వాడుకోవచ్చు. ఇలా అప్పగించడం నేర్చుకోవడం వల్ల సమయానికి సంబంధించిన ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఫ్రెండ్స్, చివరిగా కాలం అంటే గోడపై కనపడే క్యాలెండర్ కాదు. కాలం అంటే చేతికి పెట్టుకునే గడియారము కాదు. కాలం అంటే జీవిత అనుభూతుల వాహకమని గుర్తించాలి. ఎప్పుడైతే మనం మన ముందు ఉన్న క్షణాలను సరిగ్గా వాడుకుంటామో అప్పుడు మన నిమిషాలు, గంటలు, రోజులు అన్నీ సరిగ్గానే వాడుకోబడతాయి. ఓ చనిపోయిన వ్యక్తి యొక్క ఫోటోను చూస్తే అతని ఫోటోలో కింది భాగంలో రెండు డేట్స్ ఉంటాయి కదా. అవి ఒకటి అతని పుట్టినరోజు, మరొకటి అతను మరణించిన రోజు ఉంటుంది కదా. అంటే ఆ సమయమే అతని జీవితానికి కొలమానం అని అర్థం. ఆ సమయాన్ని ఆ వ్యక్తి ఎలా వాడుకున్నాడు అనేదే అతని జీవిత విజయానికి అర్థం కదా. సో ఫ్రెండ్స్, మీ సమయాన్ని సరైన విధంగా వాడుకోండి. All the best.